చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు చాలామందికి తెలియనివి ఏంటంటే మనకి ఏమేమి వచ్చినాయి మాత్రమే తెలుసు, ఒక 3 యూనివర్సిటీలో లేకపోతే క్యాపిటల్. ఆయన కష్టపడి ఈ 5 సంవత్సరాల్లో రావాలనుకున్నటువంటి సంస్థలు దాదాపుగా 120 ఉన్నాయి. నేను మొన్న మొత్తం డేటా తెప్పించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిటిని క్యాన్సిల్ చేయించారంటే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇది కామన్ పబ్లిక్ ఇవి తెలియవు.
Our vision is to be number one in India by 2029 with happiness as an index.
34,000 acres of land.
Cancel చేసిన వాటిలో ఒక బిగ్గెస్ట్ కన్వెన్షన్ సెంటర్ ప్లాన్ చేశారు ఇక్కడ అమరావతిలో. ఒక కన్వెన్షన్ సెంటర్ వస్తే ఎయిర్పోర్ట్కి వచ్చేటువంటి జనాలు పెరుగుతారు, రెస్టారెంట్లు పెరుగుతాయి, ట్రాన్స్పోర్టేషన్ పెరుగుతుంది, ఇంటర్నేషనల్ ఎక్స్పో లాంటివి ఎన్నో వస్తాయి, పేదవారికి ఉపాధి దొరుకుతుంది. అది క్యాన్సిల్ చేశారు.
Bring happiness concept every inch of our development. I need your cooperation for building this city, one of the most happiest city in the world, in the world, in the world.